45 రోజులైంది, పొలం ఇగో మొత్తం ఆకు మచ్చ వచ్చింది, పొలం ఖరాబ్ అయింది, మొత్తం వానబడి కొట్టుకుపోతుంది. మా పరిస్థితి ఎవడు చూస్తాడు? గవర్నమెంట్ ఏమో ఇట్లా మందు బస్తాలు దొరకగా, ఏది దొరకగా అంత ఆగం ఆగం పరిస్థితి ఉండేది. ఇది చూడు, మొత్తం ఎర్రగా ఎర్రగా అయిపోయింది. ఏం చేయాలి మేము? సావాలనా బతకాలనా? మేము సావాలనా బతకాలనా? ఇక తలకాయ కొట్టవలసిందే ఉన్నది మాకు. ఏం చేయాలి? ఇది చూడు ఎంత ఎర్ర ఎర్రగా ఉన్నది. ఇది చూడు, ఏం చేయాలిరా? తలకాయ పట్టుకొని ఇక మావాడు చూస్తూ ఇక ఏమున్నది ఇట్లా? ఏం లేదు. ఒక్క మందు బస్తా దొరకట్లే, ఏం దొరకట్లే. ఏం చేయాలి? వేసి 45 రోజులు అయింది, మొత్తం ఖరాబ్ అయిపోయింది పొలం, ఆకు మచ్చ వచ్చింది పొలం అంతా. మాకు యూరియా బస్తాలు దొరకగా ఇబ్బంది పడుతున్నాం. అంతా చూడు, ఈ పొలం చూడు, ఎంత ఆగమాగమైంది. ఇప్పుడు తలకాయ కొట్టవలసింది ఉన్నది మాకు. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? ఇది చూడు, ఇది చూడు, చూడు. ఇది ఎంత యూరియా లేకపోతే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది. అదే యూరియా ఉంటే ఇట్లా ఉండునా?
యూరియా ఉంటే ఇట్లా
యూరియా ఉంటే ఇట్లా ఉండునా?
పొలం మొత్తం ఎర్రబడ్డది, మొత్తం రైతులు మొత్తం లాస్ అయ్యారు యూరియా దొరకగా.
చేపట్టి అసలు రావట్లేదు అసలు యూరియా.